అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ప్రాణాలు విడిచిపెట్టైనా సరే నా కీర్తిని నేను కాపాడుకుంటాను అన్నాడు. అంటే సూర్యుడు బాధపడుతూ, నీకు కీర్తి మీద కాంక్ష ఉండి ఉండవచ్చు, ధర్మము మంచిదే కావచ్చు, కానీ ఇతరులకు ఉపకారం చేయబోయే ముందర ఇది కూడా ఆలోచించాలి కదా అన్నట్టు సూర్యుడు. ఇవన్నీ సామాన్యముగా ఓ మంచి పని చేద్దాం అనుకునేటటువంటి వాడికి, త్యాగము చేద్దాం అనుకునే వాడికి వచ్చేటువంటి సంఘర్షణ సందర్భంలో వచ్చే మాటలు, సందేహాలు, బలాందోళన పరిస్థితులను అంచేతను మనం వీటిని వ్యాసుల వారు పూర్తిగా రచించారు అని అనిపిస్తుంది. నీవు కీర్తి ప్రధానముగా భావించవచ్చు, ధర్మము ప్రధానముగా భావించవచ్చు, కానీ నీ క్షేమము, నీ స్నేహితుల క్షేమము, నీ బిడ్డల క్షేమము, నీ భార్యల క్షేమము, తల్లి క్షేమము, తండ్రి యొక్క ఇష్టము, సౌఖ్యము, ఇవన్నీ కూడా చూడాలి కదా. కీర్తి సంపాదించుకొనవలసిందే, మంచి పనులు చేయవలసినదే, కానీ శరీరస్య అవిరోధైన ప్రాణాల మీదకి తీసుకుని వచ్చేటువంటి పనులటయ్యా చేయవలసినటువంటివి.
కనుక కీర్తి కీర్తి వల్ల స్వర్గంలో స్థిరమైనటువంటి స్థానము కావాలని ప్రయత్నం చేయవలసినదే. అయితే అది ప్రాణములకు విరుద్ధం కాకుండగానే నీవు ప్రయత్నం చెయ్యాలి. తీరా ప్రాణాలు పోయిన తర్వాత నీకు నువ్వు చేసేది ఏం మాత్రం ఉంటుంది? జీవతాం కురుతే కార్యం పితా మాతా సుతాస్తథా. బ్రతికి ఉంటే కదా ఏదైనా చేసేది. బతికున్నటువంటి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూడవలసినటువంటి బాధ్యత ఉన్నది కదా. అనేక బంధువులు ఉన్నారు కదా నువ్వు సుఖంగా ఉండాలని కోరుకునేటటువంటి వాళ్ళు. రాజులైనా పరిపాలకులైనా ఎవరైనప్పటికీ కూడా జీవించి ఉంటే కదా ఏమైనా చేసేది. కీర్తిశ్చ జీవత సాధ్వి, బతికుంటేను మంచి పేరైనా చెడ్డ పేరైనాను, ప్రాణాలే పోయిన తర్వాత ఇంకేముందయ్యా? మృతస్య కీర్త్యా కింకార్యం భస్మీభూతస్య దేహినః. ఈ మాట అనేవాడు సామాన్యుడు కాదు, సూర్యుడు అంటున్నాడు పైగాను. ప్రాణాలే పోయిన తర్వాతను శరీరం కాస్త భస్మం అయిపోయిన తర్వాత పేరుతోటి ఏం చేసుకుంటాం? అంచేత మంచి పేరు కోసం అని చెప్పని ప్రాణాలను తీసుకుంటావా? మృత కీర్తిని నజానీతే జీవన్ కీర్తిని సమస్నుతే. చచ్చిపోయిన వాడికి మంచి పేరే ఉందో చెడ్డ పేరే ఉందో ఏం తెలుస్తుంది? బ్రతికుంటేను మంచి పేరు వల్లైనా చెడ్డ పేరు వల్లైనా లాభమైనా నష్టమైనా పొందేది. మృతస్య కీర్తి మర్త్యస్య యథా మాలా గతాయుష. శవాలంకరణం అంటారు. చచ్చిపోయిన వాడి మెడలో ఎంత ఖరీదైన దండ వేస్తే మాత్రం ఏం లాభం? అలాగే ప్రాణాలు పోయిన తర్వాత ఎంత కీర్తి ఉంటే మాత్రం ఏం లాభం అన్నట్ట సూర్యుడు. అహంతుత్వం బ్రవీమ్యేతత్ భక్తోసీతి హితేప్స. నువ్వు నా భక్తుడవు కనుక నీకు ప్రత్యేకించి చెబుతున్నాను ఇది, లేకపోతే నేను ఇక్కడికి వచ్చి చెప్పేవాడిని కాదు. ఎవరి యందు ఎవరికి భక్తి ఉన్నదో వారు ఆ భక్తులను రక్షించాలి అని లోకంలో ఒక ధర్మం ఉన్నది. నువ్వు నా పట్ల భక్తి కలవాడవు కనుక ప్రతిరోజు నన్ను గురించి జపిస్తూ ఉంటావు, ఉపాసిస్తూ ఉంటావు కనుక నీకు నీ యందు నాకు ప్రేమ ఏర్పడి నేను వచ్చి చెబుతున్నాను. ఇంకొక దేవరహస్యం లాంటిది కూడా ఉంది, అది నీకు కాలక్రమంలో తెలియవలసింది, ఇప్పుడు నేను చెప్పవలసింది కాదు. అందువల్ల కూడా నువ్వంటే నాకు ఎక్కువ ప్రేమ కనుక నేను నీకు ఈ మాట చెబుతున్నాను అన్నాడు. నీవు నా కుమారుడవు అన్న సంగతి సూర్యుడు ప్రత్యక్షముగా చెప్పటం అప్పుడు ఇష్టం లేక అందువల్ల కూడా నీకు చెబుతున్నాను. క్రియతాం అవిశంకయ, నా అంతటి వాణ్ణి నేను వచ్చి చెబుతున్నానంటే నువ్వు ఆలోచించకుండా నే చెప్పినట్టు చేయవలసింది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకు అని అనేక విధాలు చెప్పాడు. త్వం హి నిత్యం నరవ్యాఘ్ర స్పర్ధసే సవ్యసాచిన సవ్యసాచి త్వయా చేహ యుధిశూర సమేష్యతి. దేవేంద్రుని నెచ్చి ఎందుకు అడుగుతున్నాడంటే ఆ సవ్యసాచి దేవేంద్రుని కుమారుడు, అందువల్ల అతన్ని రక్షించాలని అతని ప్రయత్నము. నువ్వు నిరంతరము అర్జునునితోటి పోటీ పెట్టుకుని ఉంటావు. అర్జునుడిని సాధించాలంటే ఇవి పోయిన తర్వాత ఇంక చేసేది ఏమున్నది? ఇవి ఉంటే నువ్వు నీ వల్ల అర్జునునికి ఏం అపకారం వస్తుందో అనే ఉద్దేశంతో కూడా ఇంద్రుడు వస్తున్నాడు అని ఇన్ని విధాల చెప్పాడు. మీరు దైవమవు, నీవు నా యందు ప్రేమతోటి వచ్చి చెబుతున్నావు, అయినప్పటికీ కూడా నేను మాత్రము విడిచిపెట్టలేను. అయినా ఇవి లేకపోతే మాత్రం నేను అర్జునుణ్ణి సాధించలేనని, అర్జునుడి చేతలో నేను చేతిలో నేను ఓడిపోతానని మీరు ఎందుకు అనుకోవాలి అన్నాడు సూర్యుడితోటి కర్ణుడు. అతనికి తన మీద ఉన్నటువంటి నమ్మకము అటువంటిది. నేను అర్జునుడు ఇంద్రాదుల వల్ల అస్త్రములు సంపాదించి ఉండొచ్చు, నేను కూడా తక్కువ సంపాదించలేదు. పరశురామాదుల వల్ల గొప్ప గొప్ప మహాస్త్రములు నేను కూడా సంపాదించాను, ద్రోణుని వల్లనే సంపాదించాను. కనుక నేనేమైపోతాను అని మీరు భయపడవలసిన పని లేదు. నుంచి మళ్ళీ ఆయన చేతికి వచ్చేస్తూ ఉంటుంది. అది ఇస్తే ఇది ఇస్తానన్నాను. అతడు సరే ముందర ఈ ప్రమాదం లేకుండా తొలగించుకుంటే ఏదో ఒకటి చూసుకుందాములే అనే ఉద్దేశంతో అతడు అంగీకరించి నీకు శక్తిని ఇస్తాడు, అప్పుడు కొంత రక్షణ నీకు ఏర్పడుతుంది అని సూర్యుడు చెప్పాడు. ఇక మరి అంతవాడు వచ్చి ఇలాగంటూ ఉంటే కాదంటే ఎట్లాగునా అని అలాగే అని కర్ణుడు ఆ విషయానికి మాత్రం అంగీకరించాడు. ఆయన అంతర్ధానం అయ్యాడు స్వప్నంలో. కర్ణునికి కాస్త సందేహం వచ్చింది, మనం ఇదే విషయాన్ని భావిస్తూ ఉన్నందువల్ల ఇలా వచ్చిందా ఏమిటి అని. కర్ణుడు నిరంతరము ఉదయం స్నానానికి వెళ్ళినటువంటి వాడు వీపు మాడేదాకా సూర్యుని గురించి తూర్పు వైపు తిరిగి సూర్యుని ఉపాసిస్తూ జపిస్తూ ఉంటాడు అని మనకు ప్రారంభంలో చెప్పాడు. అంటే అపరాహ్నం అయ్యేదాకా కూడా కిరణములు పశ్చిమం వైపు నుంచి సూర్యకిరణములు వీపు మీద పడేదాకా కూడా ఆయన జపం చేస్తాడు, అంతసేపు జపం చేసేవాడు అని చెప్పాడు. ఆ జప సమయంలో సూర్యుణ్ణి అడిగట, ఏమిటి నాకు నువ్వు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఇలా చెప్పినట్లుగా స్వప్నం వచ్చింది అని. నిజమేను అని సూర్యుడు చెప్పేటప్పుడు, నేను చెప్పిన మాట నిజమే, ఆ ప్రకారం నువ్వు చేయవలసింది అని. సరే కర్ణుడు నిశ్చయించుకున్నాడు. అనుకున్నట్టుగానే దేవేంద్రుడు వచ్చి ఈయన్ను నాకు కవచ కుండలములు ఇవ్వవలసినది అని అడిగాట. వచ్చేటప్పటికి కర్ణుడికి నవ్వు వచ్చిందిట. సరిగ్గా సూర్యుడు చెప్పినట్లుగానే అయింది. వచ్చినవాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అడుగుతున్నాడు, నాకు కవచ కుండలములు కావాలి అన్నాడు. ఆహా, అయితే సూర్యుడు చెప్పింది వచ్చాడన్నమాట ఈయన అని ప్రహసన్ అన్నాడు. పైకి నవ్వుతో కర్ణుడు, సహజం వర్మమే విప్ర కుండలే చామృతోద్భవే తేన అవధ్యోస్మి లోకేషు తతో నైతజ్జహామ్యహం అన్నాడు. ఇవి నాతోటి పుట్టేయండి, ఏదో చెయ్యి నరికిమ్మన్నట్లుగా వీటిని తీసి ఎలా ఇవ్వను నేను? ఇవి ఉన్నందువల్ల నేను అవధ్యుణ్ణి, ఇచ్చేస్తే వధ్యుణ్ణి అయిపోతాను, అంచేత నాకు ఇవ్వడానికి వీల్లేదు అన్నట్ట కర్ణుడు ప్రారంభంలో.
మీకేం కావాలో కోరుకోండి, విశాలం పృథ్వీ రాజ్యం, మొత్తం సమస్త సామ్రాజ్యం కావాలన్నా కానీ మీకు ఇస్తా, కానీ ఇవి మాత్రం మీరు కోరవద్దు అని అది కావాలా ఇది కావాలని బలిచక్రవర్తి వామనుణ్ణి అడిగినట్లుగానే అన్ని ఎన్ని రకములైన ప్రలోభములు పెట్టాలో అన్నీ చూపించాడు. సూర్యుడే చెప్పాడు కూడా, మంచి మాటలతో అతన్ని మరలించడానికి ప్రయత్నం చెయ్యి అని కూడా చెప్పాడు. ఆ మాట మాత్రం అక్షరాల ఈయన ప్రయత్నం చేశాడు. కాదు, యదన్యన్న వరం వవ్రే భగవాన్ పాకశాసన, ఇస్తే అవి లేకపోతే లేదు, నాకు ఇంకేం అక్కర్లేదు అన్నాడు దేవేంద్రుడు. అన్నాడప్పటికి మళ్ళీ నవ్వుతో కర్ణుడు, అయ్యా ఎందుకు ఈ ముసుగులో గుద్దులట, విధితో దేవదేవేశ అన్నట్ట. నీవు దేవేంద్రుడు అన్న సంగతి నాకు తెలిసిపోయింది, ఇవి రెండు నువ్వు ఎప్పుడు కావాలన్నావో అప్పుడే నాకు తెలిసిపోయింది. ఇది న్యాయమటయ్యా, నువ్వు త్రిలోకాధిపతివి, ఎదుటివాడు ప్రాణాలు తీసేటటువంటి వరం కోరటం అది న్యాయమా? త్వం హి దేవేశ్వర సాక్షాత్ త్వయా దేయో వరో మమ. సరే, నువ్వేమైనా కావాలంటున్నావు గనుక అందరికీ వరములు ఇవ్వవలసిన వాడు నువ్వు, నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నావు అంటే నేను నిన్ను ఒక వరం కోరుతున్నాను, నువ్వు నాకు ఆ వరం ఇయ్యి, నీ కోరికను నేను తీరుస్తాను అన్నట్ట ఈయన. అంటే లేకపోతే ఇవ్వను అని కూడా అన్నట్ట. కనుకనే దాతగా కర్ణునికి ఎంత పేరుందో క్షేమేంద్రుడు అంటాడు. కర్ణుడు ఇంత చేసి షరతు పెట్టి దానం చేసినందువల్ల అతనికి జీవితంలో అది ఒక కళంకం అయిపోయింది అని చెప్పి చెబుతాడు. ఇచ్చేటటువంటి వాడు మామూలుగా ఇచ్చి పని వరము అని అన్నటువంటి వాడు అడిగితే ఇవ్వనంటాడా దేవేంద్రుడు? ఇంత అయిన తర్వాత నేను ఇవ్వను, లేకపోతే ఇవ్వను అని కూడా అని ఇచ్చాడు. ఇక అది వినిమయమే, కర్ణుడే ప్రయోగించాడు ఆ మాట. మనం వినిమయం చేసుకుందాము అని కూడా అన్నాడు. ఇది వస్తువుల మార్పిడి వంటిది తప్పుడిచ్చి ఇది దానం ఎలా అవుతుంది, అతను కళంకం తెచ్చుకున్నాడు అని క్షేమేంద్రుడు చారుచర్యలో అంటాడు. సరిగ్గా అలాగే ఈ మాట అడిగేటప్పటికి దేవేంద్రుడు అన్నట్ట, ఆహా నాకు అర్థమైపోయిందిలే అన్నాడు దేవేంద్రుడు. మీకు సూర్యుడు చెప్పాడు కదూ అన్నట్ట దేవేంద్రుడు. ఆయన వచ్చి అడగగానే వచ్చి అడిగి అడగగానే నీవు దేవేంద్రుడు కదా అని ఈయనంటే నీకు సూర్యుడు చెప్పాడు కదా అని ఆయన అన్నట్ట. ఒకళ్ళ రహస్యం ఒకళ్ళకి పూర్తిగా తెలిసిపోయింది. అలాగే కానీ లేకపోతే నా దగ్గర శక్తి ఉందని, అది నీకు ఉపయోగిస్తుందని, అది నాకు అడగ నన్ను అడగాలని నీకెలా తెలుస్తుంది చెప్పాడు. అయితే నువ్వు అడిగావు కనుక నీకు ఇస్తాను, కానీ ఒక షరతు. మళ్ళీ మళ్ళీ దేవేంద్రుడు ఇంకొక షరతు పెట్టాడు. ఇది సూర్యుడు చెప్పని ఊహించనటువంటి షరతు, అప్పటికప్పుడు నిర్ణయించుకోవలసింది.
నువ్వు శక్తి ఆయుధం కావాలన్నావు, శక్తి ఆయుధం నీకు ఇస్తాను. అయితే అది నా చేతిలో అయితే నేను ఎంతమంది మీద ప్రయోగిస్తే అంతమందిని సంహరిస్తూ ఉంటుంది, మళ్ళీ నా చేతికి వస్తూ ఉంటుంది. నీకు మాత్రం నువ్వు ఒక్కసారి దాన్ని ప్రయోగిస్తావు, ఎవడి మీద ప్రయోగించు అది వాడిని సంహరిస్తుంది, తిరిగి వస్తుంది. రెండవసారి మాత్రం ఇక నువ్వు దాన్ని ప్రయోగించడానికి వీల్లేదు. ఈ నియమం ప్రకారం అయితే నీకు నేను ఇస్తాను అని దేవేంద్రుడు షరతు పెట్టాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.